Hi founders, good morning. మరి ఇరవై ఒకటో తేదీ యాసర్ meeting global update two meeting తర్వాత మళ్ళీ నిన్న రాత్రి పది ముప్పైకి మరి పాపప్ మెసేజ్ రావడం జరిగింది. అంటే ఇక్కడ యాస్ గారు ఎప్పుడు మరి కొత్త కంపెనీ ఎప్పుడెప్పుడు తేవాలని మరి అదే ఆలోచనతోనే ఉన్నారు అని అర్థమవుతూ ఉంది. మరి పాపప్ మెసేజ్ ఏమొచ్చిందని తెలుసుకునే ముందు యాస్ గారి గురించి రెండు మాటలు మాట్లాడాలి. A ray of hope C E O Ash Mufareh sir. మరి onpassive స్థాపకుడే కాకుండా లక్షలాది మంది హృదయాలలో ఆశ యొక్క జ్వాలను రగిలించిన ఆ పేరు అన్నమాట. ఆ పేరు వింటేనే చాలామంది ఫౌండర్స్ నిజంగా చాలా ఎగ్జైటింగ్తో మరి చాలా ఆనందంగా ఉంటుంది. అదేవిధంగా శత్రువులకు మరి చాలా టెన్షన్ మొదలవుతుంది. ఎందుకంటే ఒక్కసారి కంపెనీని తెస్తే చాలా కంపెనీలు కనుమరుగైపోయే అవకాశం ఉంది. ఏఐ టెక్నాలజీని సామాన్యుడికి కూడా అందేలాగా చేయడం, మనసులో మానవత్వం మరి పూర్తిగా ఉండడం, వారి దృష్టిలో భవిష్యత్తులో మరి ఉన్నవారు వారి పని ఒక సేవ చేయడం లాంటిది. ఈ విధంగా మన కళలకు కొత్త రెక్కలు ఇచ్చిన మార్గదర్శి యాష్ సార్ నిజంగా గొప్ప మానవుడికి వందనం అన్నమాట. తర్వాత అనుకోకుండానే రాత్రి పదిన్నర తర్వాత మరో పాపప్ వచ్చింది. గ్లోబల్ అప్డేట్ టూ గురించి వివరించారు. అంటే ఎస్ఈసి కేసు విషయం పూర్తిగా పరిష్కరించబడిందని, సర్వే ఫలితాలు తొంభై పర్సెంట్ ఎక్కువ నిబద్ధతను చూపిస్తున్నాయని, మా ముందుకు వెళ్ళే మార్గం ఇప్పుడు అవకాశాలతో నిండి ఉందని మరి అందులో ఇచ్చారు. ముందుగా గ్లోబల్ అప్డేట్ టూలో మరి వీక్షించిన చేరిన ఫౌండర్స్ అందరికీ ధన్యవాదాలు చెప్పారు. హాజరైన ప్రతి ఒక్కరికి మరి లైవ్ గ్లోబల్ అప్డేట్ టూలో వాళ్ళందరూ హాజరైనందుకు సంతోషం చెప్పారు. తర్వాత మన ఉనికి, మద్దతు ఈ పదాలు చెప్పగల దానికన్నా ఎక్కువ అర్థం అని చెప్పడం జరిగింది. అదేవిధంగా కొన్ని ముఖ్యమైన విషయాలు కవర్ చేయబడ్డాయి మరియు ప్రోత్సాహకరంగా కూడా ఉంది. అదేవిధంగా మరి కేసు చాలా ఎన్ని రోజులు అడ్డంకిగా మారి ఉండేది, ఇప్పుడు అది పూర్తిగా మరి తొలగింపబడింది. ఈ అధ్యాయాన్ని ముగించాము. తద్వారా మనం ఎక్కడ ఇంకా పరధ్యానం లేకుండా ముందుకు సాగచ్చు అనే విధంగా మరి ఇచ్చారు. అదేవిధంగా మా కమ్యూనిటీని వందల మంది మరి ప్రశంసించారు, మా కమ్యూనిటీ యొక్క బలాన్ని గుర్తించారు.
సర్వేలో ఎవరైనా పాల్గొన్న వారిలో తొంభై పర్సెంట్ కన్నా ఎక్కువ మంది మాతో కోర్సులో ఉండటానికి వారి నిబద్ధత అనేది ధృవీకరించడం జరిగిందని మరి పాపప్ మెసేజ్లో వచ్చింది. అదేవిధంగా ఏదైతే ఆ కొత్త వాహనం కొత్త వాహనం ఇప్పుడు వచ్చిందో అది మనల్ని ఒక పెద్ద బోల్డ్ అందమైన సేడ్ డ్రీమ్కు తీసుకెళ్ళలేనందున, అంటే ఓల్డ్ వాహనం వెళ్ళలేకపోయింది onpassive. మరి ప్రజెంట్ ఆన్ ప్యాసివ్గా కొనసాగలేమనే వాస్తవాన్ని అంగీకరించడం జరిగింది. చివరగా ముందుకు సాగే మార్గం అవకాశాలతో నిండి ఉందని మరియు చాలా ఉత్తమమైనది ఇంకా మన వెనక లేదు అని నొక్కి చెప్పారు. అది వెల్లడి కానుంది, అదేంటో ఇప్పుడు మనకు తెలిసే అవకాశం ఉంది అంటున్నారు. కాబట్టి ప్రత్యక్ష ప్రసారానికి హాజరు కాలేకపోయిన వారికి పూర్తిగా రిప్లై వీడియో అనేది కింద లింకులో ఇచ్చారు, అది చూడొచ్చు. అదేవిధంగా ఫౌండర్స్ విధేయత, సహనం మరియు మేము పంచుకునే లక్ష్యంపై మీ నమ్మకానికి మరొకసారి ధన్యవాదాలు చెప్తూ మేమందరం సమిష్టిగా, స్పష్టంగా, బలంగా, ఐక్యంగా ముందుకు సాగబోతున్నాం అని క్లియర్గా చాలా అందరికీ సపోర్టివ్గా మాట్లాడడం జరిగింది ఫౌండర్స్. కాబట్టి మ్యాక్సిమం త్వరలోనే మరి కొత్త వివరాలు వెల్లడి కావచ్చు. మైక్ ఎల్లిస్ సార్ ప్రకారం ఆ రిలీవ్డ్ అనే విషయం అంటే కొత్త పేరుతో బయటకు వెళ్ళడం ఖచ్చితంగా ఇప్పుడు అందరం మనం చూస్తాము, దాన్ని మన ముందుకు తెస్తారు అనే విధంగా ఉందన్నమాట. కాబట్టి దానికోసం హ్యాపీగా ఎదురు చూస్తూ మనం కొంచెం సంతోషంగా ఉన్నాము. Okay founders, good bye.